GST two point O సంస్కరణలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే bonela vijayachandra తెలిపారు. పార్వతీపురంలో ఎలక్ట్రానిక్స్ ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల సామాన్యుల్లో కొనుగోలు సామర్థ్యం పెరుగుతుందని, రైతులు ఎంఎస్ఎంఈలకు లాభం చేకూరుతుందని చెప్పారు. Joint collector C Yashwanth Kumar Reddy మాట్లాడుతూ ప్రతి ఉత్పత్తిపై కొత్త జీఎస్టీ రేట్లు స్పష్టంగా చూపించాలని, తగ్గించిన ధరల లాభం ప్రజలకు చేకూరేలా చూడాలని సూచించారు.
ఈరోజు ఈవెంట్కి సో గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. సామాన్యుల పెంచి సామాన్యుల పర్చేస్ పవర్ పెంచి వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏదైతే ఉందో దాన్ని పెంచాలి అని చెప్పేసి, దానికి అనుగుణంగా ఏదైతే గవర్నమెంట్ మార్గదర్శకాలు ఇచ్చిందో దాని ప్రకారము ప్రైజులు తగ్గించడం ఒక ఎత్తు అయితే, ఆ తగ్గించిన ప్రైజులు ప్రజలకు తెలిసి ఎక్కడన్నా ఒకరిద్దరు ట్రేడర్స్ తగ్గించిన ప్రైస్ ఇవ్వకపోతే జనాలే వాళ్ళని అడిగి తీసుకునే స్థితికి తీసుకురావాలి, వాళ్ళలో ఆ అవేర్నెస్ కల్పించాలి అనే ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు కలిసి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. సో మాట్లాడుతా ఉంటే చెప్తా ఉన్నాను, ఇప్పుడే సామాన్యుడు ఎవరైతే ఇప్పటిదాకా థర్టీ టూ ఇంచ్ టీవీ కొనేవాళ్ళు వాళ్ళందరూ ఇప్పుడు దాన్ని వదిలేసి ఫార్టీ త్రీ ఇంచ్ కొనడం స్టార్ట్ చేశారు. సో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరగడం అంటే ఇదే కదా. ఏదైతే ఒక స్థాయి వస్తువు కొంటా ఉన్నామో, ఒక స్థాయి స్పెండింగ్ చేస్తా ఉన్నామో, దానికంటే బెటర్ స్థాయి స్పెండింగ్ చేస్తా ఉన్నాము. ఇదే కాకుండా basic life necessities, medical insurance కానివ్వండి, టాబ్లెట్స్ కానివ్వండి, డయాగ్నోస్టిక్ కిట్స్ కానివ్వండి, ఆల్మోస్ట్ జీరో చేశారు ప్రతిదానిపైన.
భారతదేశంలో ఒకటి మిడిల్ క్లాస్, ఒకటి బాగా బాగా అప్పర్ మిడిల్ క్లాస్, ఇంకా ఫిల్తీ రిచ్ క్లాస్. అంటే one percent of population holding forty percent of economy. భారతదేశపు ఒక్క పర్సెంట్ జనాభా భారతదేశంలో నలభై పర్సెంట్ అసెట్ ని కలిగి ఉన్నారు. అంటే మనకి అవి చాలా అసమానం. ఏ దేశం కూడా అలా ఉండకూడదు, బట్ దురదృష్టవశాత్తు భారతదేశంలో ఉంది. అయితే మిగతా తొంభై తొమ్మిది మంది అందరూ కూడా middle class, upper middle class. ఈ upper middle class, middle class వాళ్ళకి దినదినం కొనుక్కోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఎలా మార్చాలనే ఉద్దేశంలో మెజారిటీ ఆఫ్ the nation కి ఉపయోగపడే జీఎస్టీ టూ పాయింట్ లో సంస్కరణ. స్లాబ్స్ అన్ని కూడా eighteen percent, twenty eight percent విపరీతంగా ఉన్న పర్సంటేజ్ అన్ని నిన్న రెండే రెండు స్లాబ్లు పెట్టారు. ఒకటి ఫైవ్ పర్సెంట్, ఇంకోటి ఎయిటీన్ పర్సెంట్. అంటే ఇరవై ఎనిమిది ఉన్న పర్సెంటేజ్ ని ఐదు తీసుకురావడం జరిగింది. పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని కూడా ఐదు తీసుకురావడం జరిగింది. కొన్నిట్లు జీరో పర్సెంట్ అయింది. ఇందాక చెప్పారు ఎఫ్ఎంసీజీలో డైరీ ప్రొడక్ట్ లో జీరో చేయడం, మన నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో సోపు, షాంపూ, మనం రెగ్యులర్ గా వాడే ప్రతిదీ కొనుక్కునే నిత్యావసర సరుకులు అన్నింటినీ కూడా ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. దీనివల్ల డైరెక్ట్ గా ప్రతి ఒక్క భారతీయుడికి ఉపయోగపడాలని ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే మన ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు చాలా ఆలోచించి ప్రజలందరికీ ఒక మంచి జరగాలనే ఉద్దేశంలోనే ఈ సంస్కరణ రైతులకు ఉపయోగపడే విధంగా, అసలు రైతులు కొనే ఫార్మింగ్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా అద్భుతంగా చాలా వరకు తగ్గిపోయింది. మీరందరూ కూడా మన జిల్లాలో చేయలేదు కానీ మిగతా జిల్లాలందరూ రైతులు కూడా కలెక్టర్తో, డిప్యూటీ కలెక్టర్తో, జాయింట్ కలెక్టర్తో పెద్ద ర్యాలీ చేశారు. మనం చేయలేకపోయాం అంటే రైతులు ఉపయోగ ఆనందంగా ఉన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థకి వెన్నెముక ఎంఎస్ఎంఈ, స్మాల్ అండ్ మీడియం ఏవైతే ఉందో ఆ ఇండస్ట్రీస్ కి చాలా వరకు ఇంతకు ముందు ఎంఎస్ఎంఈలో మనకున్న ట్యాక్స్ ఎలాగంటే ఇన్పుట్ ట్యాక్స్ అవుట్పుట్ ట్యాక్స్ కి చాలా డిఫరెన్స్ ఉండేది. అవుట్పుట్ ట్యాక్స్ ఎక్కువ ఉండేది ఇన్పుట్ ట్యాక్స్ కన్నా తీసుకునేటప్పుడు. ఇవన్నింటినీ తగ్గించి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక మంచి స్లాబ్ లో తీసుకురావడం వల్ల ప్రతి ఒక్క ఎంఎస్ఎంఈ, కొత్తగా ఎవరైనా ఎంఎస్ఎంఈ పెట్టాలనుకున్నా, ఎవరైనా ఎంటర్ప్రినర్ అవ్వాలనుకున్నా రేట్లు కూడా తగ్గడం జరిగింది.